ఎన్ని రోజులకు మామూలుగానే ఉంటుందా తేనె? ఇదేనా తేనె మామూలుగానే ఉంటుందా? అంటే కొద్దిగా కల్తీ కల్తీ కదా
తిని చూడు, ఇబ్బంది ఏముంది. కల్తీ అంటే మేము కొంచెం వాటికి పిల్లలకి చక్కెర నీళ్ళు పోసుకుంటాం.
దీంట్లో దీంట్లో
దీంట్లో కాదు, ఏ ఈగల్లో పోస్తాం అనుకున్నాము. గాగు గేదెకి గాగు పెట్టి పోసుకోరు.
దీంట్లోనా?
దీంట్లో పోయాం, అందుట్లో తొట్టులు ఉంటాయిలే.
ఇప్పుడు దీంట్లో నుంచి తేనె ఎట్ట పోయింటుంది కిందికి?
అది చూడు చూడు నీకు తెలుసు. తేనె పెడుతున్నారు కదా అరలో, ఆ తిప్పితే సెంటర్ ఫ్లూ ఏదో అంటారు దాన్ని. ఆ గాలి కాదు, మనం మధ్య చేస్తే వెనకొక రావట్లా.
ఈగలు కరసావా ఇవి మన సొంతదా?
దాని లక్షణం కరవడమేగా,
అంటే మామూలు కొత్త ఈగలు రావాల్సిందే కదా
రాదు. మావే అన్నీ
ఈ ఈగలు.
కొత్త ఒక్కటి కూడా రాదు. మావే ఒక బాక్స్లో ఇంకో బాక్స్లోకి వెళ్ళడానికి లేదు.
సరేనా?
అంతే.
అదే అక్కడ వస్తుంది.
ఓ పెట్టుకో తిను అన్నా. అదంతా కట్ చేసి పెట్టు,
చెప్తాను.
అది అదంటే పెట్టు అక్కడ. ఇది ఇది ఇదంటే పెట్టు, శాఖతో లేదు. అందుకే పంపుతాను. అది మంచిది మంచిది కట్ చేసి పెట్టు. అది సూపర్, దాన్ని తిరిగేయలేదు అసలు.
తీసుకో కొద్దిగా,
లేదు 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 లేదు.
తిను నువ్వు కూడా తిను. ఫోటో తీస్తున్నాడు కానీ
తీసుకో కొద్దిగా.
తిను.
తింటాడులే, కానీ తినటానికి ఏమైనా భాగ్యం ఉంది.
సూపర్గా ఉంది బాబాయ్, కానీ కొద్దిగా తీపి.
తీపి వచ్చే అంటే పూతను బట్టి కూడా తీపితనం ఒకరితనం వచ్చింది.
అంటే మళ్ళీ మనం సీసాలలో పెట్టుకుంటే ఏం కదా.
ఏమైంది ఏం కాదు.
సూపర్ ఉందిలే బాబాయ్. ఏమంటే మన ఆ తేనెకు ఈ తేనెకు చాలా తేడా.
తేడా తేడా. ఇప్పుడు గేదె బాల్, ఇప్పుడు నాటు గేదె పాలు ఎలా ఉంది, జెర్సీ గేదె పాలు ఎలా ఉంది, హైబ్రిడ్ గేదె.
అంటే బాబాయ్ మీరు అట్టలు మీరే సొంతంగా చేసుకుంటారా?
ఇది గవర్నమెంట్ లోను కదా,
గవర్నమెంటే మామూలుగా అయితే మీ సొంతం కాదు.
గవర్నమెంట్ లోన్లు ఇచ్చి తెప్పి చేపించుకుంది.
ఇది ఇది మనం మీరు బయట అమ్ముకోవచ్చా వాళ్ళకి వేయాలా మళ్ళీ బయట?
అమ్ముకోవచ్చు.
చాలే తీ.